జమ్మూ కాశ్మీర్ ఎన్నికలు త్వరలో జరగనున్నాయి. మొత్తం 4-5 దశల్లో ఈ ఎన్నికలు పూర్తి కానున్నాయి. ఈ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైన తర్వాత జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పడిన తర్వాత జరుగుతున్న ఈ మొట్టమొదటి ఎన్నికల్లో ప్రధానంగా 4 కూటములుగా అభ్యర్థులు బరిలో నిలుస్తున్న విషయం పూర్తిగా అర్థమైంది. మొట్టమొదట ఇండియా కూటమి పేరుతో నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్, వామపక్షాలు కలిపి ఒక కూటమిగా, రెండవ పక్షంగా భారతీయ జనతా పార్టీ, మూడవ పక్షంగా మెహబూబా ముఫ్తీ నేతృత్వంలోని పీడీపీ, నాలుగవ పక్షంగా ఒకప్పుడు ఏర్పాటువాదాన్ని, తీవ్రవాదాన్ని సమర్థించిన పలువురు కాశ్మీర్ లోయకు సంబంధించిన నాయకులు ఇండిపెండెంట్లుగా కాశ్మీర్ లోయలో బరిలోకి దిగారు. దీంతో కాశ్మీర్ లోయలో చతుర్ముఖ పోటీ జరుగుతూ ఉంటే జమ్మూలో ద్విముఖ త్రిముఖ పోటీలు ప్రధానంగా జరగనున్నాయి. జమ్మూలో ప్రధానంగా పోటీ భారతీయ జనతా పార్టీ ఇండియా కూటమికి వ్యతిరేకంగా, ఇండియా కూటమిలో కూడా ఇక్కడ బలంగా ఉన్న కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా జరగనుంది. ఈ ఇళ్లల్లో ఎవరిని జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఎన్నుకుంటారు, ఎవరి పక్షాన నిలుస్తారు అన్నది ఈరోజు దేశవ్యాప్తంగా రాజకీయ విశ్లేషకుల్లో జరుగుతున్న ఆసక్తికర చర్చ. ఎందుకంటే ఆర్టికల్ 370 తొలగించిన తర్వాత జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాన్ని రెండుగా విభజించి రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా చేసిన తర్వాత జమ్మూ కాశ్మీర్ అనబడే కేంద్రపాలిత ప్రాంతంలో పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు పెద్ద ఎత్తున క్యూలలో నిలబడి ఓటు వేసిన పిమ్మట జరుగుతున్న ఈ ఎన్నికలు ప్రజాస్వామ్యంని నిలబెట్టడానికి వీలుగా ప్రజలు మొగ్గు చూపించేలా జరుగుతాయా, లేదా వేర్పాటువాదాన్ని లేదా తీవ్రవాదాన్ని లేదా ప్రస్తుత బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు వ్యతిరేకంగా తమ తీర్పిస్తారా అన్నది ఈ ఆసక్తికర చర్చలో ప్రధాన అంశం.
ప్రజలు శాంతిని, అభివృద్ధిని కోరుకుంటున్నారా, లేదా భారతీయ జనతా పార్టీ ఏదైతే ఆర్టికల్ 370ని తొలగించడం ద్వారా తమ స్వేచ్ఛను హరించిందన్న ఆరోపణలకు బలమిస్తారా అన్నది రెండవ ప్రధాన ప్రచారాంశం. ఈరోజు ఆర్టికల్ 370 తొలగించిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో ఎన్నో వర్గాలకు రిజర్వేషన్ లభిస్తోంది, శాంతి నెలకొనింది, అక్కడ పలు అభివృద్ధి ప్రాజెక్టులు చేపట్టబడ్డాయి. త్వరలోనే కాశ్మీర్ లోయకు మిగతా భారతదేశానికి అనుసంధానించే రైల్వే లైను కూడా అందుబాటులోకి రానుంది. ఇంకొక వైపు పాకిస్తాన్లో నెలకొన్న ఆర్థిక సంక్షోభం, పీఓకేలో పాకిస్తాన్కు వ్యతిరేకంగా జరుగుతున్న ఉద్యమాల నేపథ్యంలో జమ్మూ కాశ్మీర్ ప్రజలు వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకొని ప్రజాస్వామ్యము, తద్వారా లభించే శాంతి, తద్వారా లభించే అభివృద్ధి వైపు మొగ్గు చూపుతారా, లేదా అక్కడ స్థానిక నాయకులు చెప్తున్నట్లు పాత పల్లవినే అందుకుంటారా అన్నది ఈ ఎన్నికలు తేల్చబోతున్నాయి. ఒకవేళ నిజంగా జమ్మూ కాశ్మీర్ ప్రజలు శాంతి పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, అభివృద్ధి పట్ల మొగ్గు చూపితే అది భారతీయ జనతా పార్టీకి ఒక పెద్ద విజయమే. ఎందుకంటే ఆర్టికల్ 370 తొలగింపు తర్వాత భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్న ఈ ఎన్నికలు కేంద్ర ప్రభుత్వానికి పెద్ద అగ్ని పరీక్షే. ఈ అగ్ని పరీక్షలో కేంద్ర ప్రభుత్వం నెగ్గుతుందా లేదా పాత పల్లవినే అందుకుంటున్న నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్ కూటమినే లేదా మెహబూబా ముఫ్తీ లాంటి పాత తరం నాయకులకు మద్దతు పలుకుతుందా చూడాల్సి ఉంది. పాత తరం నాయకత్వాన్ని కొనసాగిస్తుందా లేదా కొత్త తరానికి అధికారం ఇచ్చి శాంతి, అభివృద్ధి వైపు జమ్మూ కాశ్మీర్ ప్రజలు చూస్తారా అన్న విషయం ఈ సమరంలో తేలనుంది. ఏది ఏమైనప్పటికీ ప్రజలు ఏ తీర్పునిస్తారన్నది రాబోయే రోజుల్లో జమ్మూ కాశ్మీర్ భవితవ్యాన్ని తేల్చనుంది.